నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో అనకాపల్లిలో మెగా జాబ్ మేళా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ జాబ్ మేళాలో ఇరవై ఐదుకు పైగా బహుళ జాతి కంపెనీలు పాల్గొని వివిధ విభాగాల్లో నిపుణులు ఎంపిక చేసుకునేందుకు ముందుకు వచ్చాయి. తమకు కావాల్సిన అర్హత కలిగిన అభ్యర్థులను గుర్తించేందుకు కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. అర్హతలు, అవకాశాలు పదవ తరగతి నుండి పీజీ వరకు విద్యార్హత కలిగిన పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు గల యువతి యువకులు ఈ మేళాలో పాల్గొనేందుకు అర్హులని అధికారులు తెలిపారు. వివిధ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు, జీతభత్యాల గురించి కంపెనీల ప్రతినిధులు నేరుగా అభ్యర్థులకు వివరించారు.
సంస్థ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు, పవన్ కళ్యాణ్ గారి దిశానిర్దేశం మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి నైపుణ్య అభివృద్ధితో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జాబ్ మేళాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన అనకాపల్లి నియోజకవర్గంలో ఇది రెండవ జాబ్ మేళా. మొదటి జాబ్ మేళా అయితే మూడు మాసాల దిగువ జరిగింది. అందులో సుమారు నూట ఎనభై ఆరు మంది అక్కడ రిక్రూట్ అయ్యారు. ఇది రెండవ జాబ్ మేళా. ఇందులో గతంలో కంటే ఎక్కువ భారీ స్థాయిలో ముప్పై కంపెనీలు ఇన్వైట్ చేయడం జరిగింది. ముప్పై కంపెనీలు వాళ్ళు వచ్చారు. వాళ్ళ రిక్వైర్మెంట్ అయితే రెండు వేల రెండు వందల పోస్టులు రిక్వైర్మెంట్ వాళ్ళకు ఉంది. ఇప్పటి వరకు కూడా వెయ్యి మంది అటెండ్ అయ్యారు వచ్చిన వాళ్ళు. ఆ ముప్పై కంపెనీలు కూడా కొన్ని ఫార్మా నుంచి ఉన్నాయి, కొన్ని IT sector నుంచి ఉన్నాయి, కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఉన్నాయి, కొన్ని లాజిస్టిక్స్ నుంచి ఉన్నాయి, కొన్ని హ్యూమన్ రిసోర్స్ సప్లైగా ఉండే కంపెనీలు ఉన్నాయి. అన్ని రకాల కంపెనీలు అంటే టెన్త్ క్లాస్ నుంచి మీకు బీటెక్ ఏదైతే ఉందో గ్రాడ్యుయేషను, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా వచ్చున్నారు. వారికి అయితే ఇప్పటి వరకు అయితే చాలా చక్కగా జరుగుతుంది. ఇందులో రిక్వైర్మెంట్స్ కూడా, ప్లేస్మెంట్స్ కూడా బాగానే జరుగుతాయనే ఆశతో ఉన్నాం. ఎందుకంటే వచ్చిన కంపెనీలు కూడా చాలా మంచి కంపెనీలు వచ్చాయి. మీకు ఫార్మాలో అయితే హెటిరో కానీ, అదేవిధంగా రెడ్డి ల్యాబ్స్ కానీ, డెక్కన్ కెమికల్స్ కానీ, అరవిందో కానీ, మీకు స్కైలా స్మైలాక్స్ కానీ, అపోలో ఫార్మసీ, మెడ్ప్లస్ ఇటువంటి కంపెనీలు కూడా పెద్ద కంపెనీలు వచ్చాయి. అదేవిధంగా ఆటోమొబైల్ నుంచి వరుణ్ మోటార్స్ కానీ, జైబేరి మోటార్స్ వచ్చాయి. మీకు ఒక బ్యాంక్ వచ్చింది, లాజిస్టిక్ సపోర్ట్కి వాళ్ళు వచ్చారు. అటువంటి మే మిరకిల్ సాఫ్ట్ అని, కోజెంట్ అని, అదేవిధంగా కాల్ మ్యాన్ అని, జాబ్ డీలర్స్ అని IT company నుంచి వాళ్ళు కూడా రావటం జరిగింది. అయితే ఈ అవకాశాన్ని ఉపయోగించుకునేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల తరపున యువత చాలామంది వచ్చారు. ఉద్యోగ అవకాశాలు కూడా బాగానే వస్తాయని అనుకుంటా. కొంతమంది అయితే టెస్టులు పెట్టుకుంటున్నారు, కొంతమంది ఇంటర్వ్యూలు పెడుతున్నారు, కొంతమంది వాళ్ళ కంపెనీలకి వాళ్ళు తీసుకొని వెళ్ళి కంపెనీలు చూపించి అప్పుడు ఉద్యోగం వాళ్ళు ఇష్టపడక ఇచ్చే అవకాశాలు కొంతమందికి ఉంటాయి.
ఇది ఒక మంచి ప్రక్రియగా, ఇది మొదటి దశలో జరుగుతున్నటువంటి నైపుణ్యాభివృద్ధిలో భాగంగా జాబ్ మేళాలో జరుగుతున్న రిక్రూట్మెంట్. దీని తర్వాత ముఖ్యమంత్రి గారిని మేము కోరింది ఏంటంటే, గతంలో ప్రతి జిల్లాలో నైపుణ్యాభివృద్ధి సంస్థలు ఉండేవి, ట్రైనింగ్ ఇచ్చేవి. అవి గత గవర్నమెంట్ టైంలో అవి మూసివేయడం జరిగింది. మళ్ళీ అవి తెరిపించి అనకాపల్లికి ఒక నైపుణ్యాభివృద్ధి సంస్థ ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఇమ్మంటున్నాం. ట్రైనింగ్ సెంటర్ ఉంటే దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళ జాబ్ రిక్వైర్మెంట్ ప్రకారంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడే విధంగా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. కాబట్టి, ఎందుకంటే మామూలు స్కూల్లో, మామూలు కాలేజీలో చదివితే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలకి కావాల్సినట్టు ట్రైనింగ్ అందట్లేదు. వాళ్ళకి చదువుకుంటున్నారు కానీ దానికి సరిపడగా అందట్లేదు. ఆ నైపుణ్యాన్ని గవర్నమెంట్ నుంచి వాళ్ళకి తోడ్పాటుగా ఇస్తే వారు ఉద్యోగ అవకాశాలు సులువుగా వస్తాయని.